అందరికీ నమస్కారం అండి. ఆహ్, ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత కొన్ని రోజులుగా మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించింది. ఆహ్, పాపం మహాకూటమికి నూట అరవై నాలుగు స్ట్రీట్స్ సరిపోవడం లేదు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పదవి కూడా సరిపోవడం లేనట్లుంది. ఆహ్, ఎందుకంటే ఆహ్, వాళ్ళు కౌన్సిలర్లు స్వచ్ఛందంగా వచ్చినారనుకో తీసుకోండి, ల- మీ జెండా ఎగురవేయండి, ఎవరు ఏమీ కాదనట్లేదు. ఆహ్, లోకేష్ బాబు అండ్ పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు గారికి సూటి ప్రశ్న. సరే లోకేష్, ప- చంద్రబాబు ఓకే అండి, వాళ్ళు వదిలేయండి, వాళ్ళు రాజకీయం రాజకీయంలానే చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు మీరు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు చెప్పారు, నాకు ఓట్లు వేస్తేనే నేను నిలబడతాను, మీరు చేసినది మీరు నాకు అధికారం ఇస్తేనే నేను పాలన చేస్తానన్నారు. సో మీకు అధికారం ఇచ్చారు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్తో ఇచ్చారు, ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలుచుకున్నారు, డిప్యూటీ సీఎంలో కుర్చీలో కూర్చున్నారు, సంతోషమే. ఇప్పుడు కూడా నువ్వు ఒకవేళ మీ నీ భావజాలాలు, నీ యొక్క పాలన నచ్చి కౌన్సిలర్లు కూడా మీ పార్టీలో చేరితే తీసుకోండి. ఏ ఏ ఏ మున్సిపాలిటీ కావాలంటే ఆ మున్సిపాలిటీని వై- వా- కైవసం చేసుకోండి. ఎలాగూ నెక్స్ట్ టూ ఇయర్స్లో ఈ ఎలక్షన్కి సంబంధించినటువంటివే మళ్ళీ వస్తాయి. సో అప్పుడు ఎలాగో మీకు thousand percent two thousand percent strike రేట్తో మీరు మొత్తం మొత్తం ఎన్ని డెబ్బై ఐదు మున్సిపాలిటీలు ఉంటే డెబ్బై ఐదు మున్సిపాలిటీలు ఏమి కావాలంటే అన్ని తెలుగుదేశం జనసేన, తెలుగుదేశం జనసేన, నారాయణ చైతన్య ర్యాంకులు మాదిరిగా ప్రకటించుకోండి, ఎవరికి అభ్యంతరం లేదు. కాకపోతే ల- నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము లాస్ట్ టైం అయితే తాడిపత్రిలో కూడా జస్ట్ ఒక్క సీటుతో ఆ, మున్సిపాలిటీని కోల్పోయింది అనుకుంటా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అప్పుడు ఆయన ఆ, ఇప్పుడు జేసీ అస్మిత్ రెడ్డి వాళ్ళ నాన్న కొన్ని మాటలు చెప్పినాడు. ఆ వీడియోలో చూస్తే మీరు కూడా అరే కరెక్టే కదా అని చూసి ఏమన్నా మారుతారేమో చూడండి. ఏం చేద్దాం లేండి, ఇంకా మీ ఇష్టం అది, మీరు అనుకున్నారు కాబట్టి ఇంకేమైనా చేస్తారు. రాజకీయం అంటే ఇదే కదా.